Group Productions office, you will see the amount of history they been working on. ఆ గోడల మీద అంతా చూస్తే ఏ- ఏ రేంజ్లో రీసెర్చ్ చేశారు. And lot of episodes, lot of pain, బయటికి రానిది, బుక్స్లో ఉన్నటివి చూపించలేని ఇన్సిడెంట్స్, చూడలేని ఇన్సిడెంట్స్ అలాంటి ఎన్నో చూపిస్తున్నారు. అలాంటి సిచ్యువేషన్ అప్పుడు డేవిడ్ రెడ్డి అనే ఒక క్యారెక్టరు, వీడు తిరగబడి ఉంటే, ఒకడు గమ్మున ఉండకుండా, సిస్టమ్కి భయపడి గమ్మున ఉండకుండా ఆ సిస్టంలో ఒకటి తిరగబడితే ఎలా ఉంటుంది అనేది డేవిడ్ రెడ్డి అండి.
డేవిడ్ రెడ్డికి కావాల్సిన ఇది ఏంటంటే ఆ different kind of mind set ఉండాలి, ఆ మూడ్ ఉండాలి, ఆ స్ట్రెంగ్త్. అంటే ఎక్కువ జిమ్కి వెళ్తున్నారా ఆర్ ఎల్స్ రన్నింగ్ చేస్తున్నారా, ఆ మూడ్లో ఎలా వస్తున్నారు మీరు?
ఏంటి అది అంటే ఆ mood the sense twenty four hours ఆ మూడ్లోనంటే మా ఆవిడ నన్ను ఇంట్లో నుంచి పంపించేస్తుందండి. సో సో ఆ mood it's definitely when I come, director గారు briefing and his detailing of work and the characterization and yeah, ఒక నీతి కోసం, ఒక మంచి కోసం నిలబడడం అనేది కొత్తగా నేర్పి అక్కర్లేదు ఎవరు, అది అందరిలోనే ఇన్బిల్ట్ ఉంటుంది. సో అది సిచ్యువేషన్ బట్టి బయటకు వస్తుంది. అండ్ దానికి తగ్గ సిచ్యువేషన్ డైరెక్టర్ గారు రాసి పెట్టారు.
సో ఏమంటున్నారు మోనిక గారు, చూసారా?
అక్కడున్నారు, వెళ్ళి అడగండి. <laughs> No, they really like it అండి.
Sure,
Thank you so much.
thank you.
Yeah, Manoj గారు, హాయ్. First of all congratulation, glimpse ఆసంగా ఉంది, చాలా సూపర్గా ఉంది.
Hello అండి. Thank you.
నా క్వశ్చన్ ఏంటంటే సార్, అంటే చాలా వరకు మీ సినిమాలు రా అండ్ రస్టిక్ చాలా చూసాము. సో చాలా మంది ఫ్యాన్స్, మనోజ్ గారి ఫ్యాన్స్ మంచి లవ్ స్టోరీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎప్పుడు రాబోతుంది ఒక మంచి ప్యాడింగ్తో?
లవ్ స్టోరీ వచ్చినప్పుడు చెప్తానండి.
Yeah.
Also Hanuma, Hanuma చాలా వైలెంట్ ఫిలిం అన్నారు కదా, డైరెక్టర్ డైరెక్ట్ వైలెంట్ ఫిలిం అన్నారు కదా, సో
Sundar master. Sundar master.
వైలెంట్ కాదు, స్టోరీ కమ్ వైలెంట్ అండి.
మోస్ట్లీ అదే, బట్ అంటే ఇది మోస్ట్లీ ఏ సర్టిఫైడ్ ఉండిపోతుందా?
రాదండి ఏ సర్టిఫికేట్ ఎవరు, ఎందుకంటే అంత ఇదిగా అంటే ఒక లైవ్ యాక్షన్ మూవీ సార్ ఇది. మరీ బాంబులు వేసుకొని పొడుచుకొని ఈ టైప్ ఆఫ్ ఉండదు, లైవ్గా వెళ్తూ ఉన్నప్పుడు జరిగేటువంటి యాక్షన్స్ ఇవి.
అంటే మీరు అడిగే క్వశ్చన్ బిట్ సీన్స్ లేవండి, సో ఏ Certificate కాదు.
Sundar master.
మనోజ్ గారు,
Sir, can you pass the mic to Sundar master గారు? So hi sir, myself Hemamalini here.
Hi sir,
Sir, actually
చెప్పండి madam.
sixty days of work మీరు చేశారు అని చెప్పారు కదా, they have taken your sixty days of your whole complete work. అయితే how many fight sequence are there in this story sir?
Many more fight ma'am, full full action movie, so many action in the film.
Okay sir, like in every stunt there will be some difficulties. So అలాంటి డిఫికల్టీస్ ఉన్న స్టంట్స్ ఎన్ని కొరియోగ్రాఫ్ చేశారు? Any number like four or five?
Six six fight, big fight, six fights.
Six fights ఉన్నాయా సార్? ఓకే భరత్.
ఇందులో మనకి చూసుకుంటే రిలీజ్ వచ్చేటప్పుడు కింద మల్టిపుల్ లాంగ్వేజెస్లో వేశారు, లైక్ పాన్ ఇండియా అన్నట్టుగా.
అవును సార్.
బట్ ఇంగ్లీష్ కూడా వేశారు ఏంటి? పాన్ వరల్డ్లో చూపించబోతున్నారా మనోజ్ గారిని?
యాక్చువల్లీ అది హీరోయిన్ రిక్వెస్ట్ అండి, అక్కడ నేను రిలీజ్ చేసుకుంటాను మీరు వేసేయండి అన్నారు అంది. ఎందుకంటే
కాదు, సబ్ టైటిల్స్ ఇంగ్లీష్లో ఉంటుంది కదన్నా, అందుకోసం అది వేసేసాం.
మనోజ్ గారు,
లండన్ హీరోయిన్ సార్ మన దాంట్లో. సో తను నేను చూసుకుంటానంది, సరే వాళ్ళు చూసుకుంటారని మనకు పోయేదే ఉందని.
ఓకే.
మనోజ్ గారు, మనోజ్ గారు, మనోజ్ గారు, హాయ్ అండి.
మనోజ్ గారు,
హలో అండి, హలో అండి.
సో మనోజ్ గారు సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన తర్వాత సో ఒక వైల్డ్ పర్సనాలిటీని చూస్తున్నాము మీలో యాక్టింగ్లో స్పెషల్లీ. బట్ ఇందులో ఆ వార్ డాగ్ అనే బైక్ని ఏదైతే చూపించారో అది చాలా అట్రాక్ట్ అట్రాక్టివ్గా ఉంది. సో అదేమైనా స్పెషల్గా డిజైన్ చేయించారు?
ఎస్ ఎస్ అండి, that speed of David Reddy. And war dog అనేది ఇతను ఆ, సినిమాలో అది చెప్పలేను కదా, అదే ఓకే, అది చెప్ ఇండియన్ డాగ్స్ అని పిలుస్తారు కాబట్టి ఇతను వార్ డాగ్ అని ఇతను ఒక వార్ మిషన్ రెడీ చేసుకొని వాళ్ళని తగలబెట్టే ప్లాన్లో ఉంటాడు అనమాట. సో అందుకే ఫైర్ అంతా చూస్తారు. అండ్ ఆ బైక్ స్టోరీ చెప్పాలంటే మన ఆ, నాగార్జున prabhas గారి సినిమా ఆ, కల్కి ఉంది కదండి, దాంట్లో ఆ బండి తయారు చేసిన, అసలు బుజ్జిని తయారు చేసిన టెక్నీషియన్ అనమాట ఆయన. సో ఒక కొత్త ఎన్ఫీల్డ్ బైక్ కొనుక్కొని దాన్ని రెడీ చేశారు. ఫొటోస్ పంపిస్తున్నారు. ఫస్ట్ కాన్సెప్ట్ ఫోటో చూసారు, అదిరిపోయింది సార్ అన్నారు. యాడ్ చేస్తూ వేసారు వేసారు, యాడ్ చేసుకుంటూ వెళ్ళారు వెళ్ళారు. అది దాదాపు ఇప్పుడు ఈ గ్లిమ్స్ తీసినప్పుడు ఏడు వందల కేజీలు ఉండిందండి బైక్ అది.
బాబు.
అది ఇచ్చేసి, సార్ నేను కూర్చున్నా, మామూలుగా ఎన్ఫీల్డే కదా క- ఏదైనా తోలేయచ్చు మనం అని కూర్చున్నాను. స్టాండ్ తీసి అక్కడ ఉంది, సార్ కొంచెం ముందుకు వచ్చేయండి అన్నారు ఈయన. గేరేసినట్టే వేసి ముందుకెళ్ళి అది ఒక్క సైడ్ వాలిపోయిందండి. అయిపోయావురా మనోజ్ ఈ రోజు అనుకున్నా నేను. ఆ తర్వాత అందరూ పట్టుకొనే కాపాడారు. సో యా, ఇందాక సార్తో చెప్తున్నా, I think the most the challenging thing and the most risky and more difficult thing I think for all of us is going to be the war dog bike అండి. అందుకే బైక్కి స్పెషల్గా అంత special glimpse we wanted to he wanted to introduce with bike and death note. And ఆ బైక్ కానీ ఆ డెత్ నోట్ బ్యాట్ కానీ చాలా చాలా బ్యాక్ స్టోరీ, దానికి చాలా సిగ్నిఫికెన్స్ ఉంది మూవీలో. ఎస్ అండి,
అండ్ ఎంత యాక్షన్ మూవీస్ అయినా కానీ అన్ని ఎమోషన్స్ ఆల్రెడీ ఉంటాయి. అటు కామెడీ టచ్ కావచ్చు, ఇటు లవ్ స్టోరీ కావచ్చు, అన్నీ ఉంటాయి. బట్ ఈ ఇంత seventy to eighty percent of action మూవీలో లవ్ స్టోరీ ఎంతవరకు ఇన్వాల్వ్ చేయబోతున్నారు?
మిగతా ఫార్టీ పర్సెంట్ అంటున్నాడు సార్.
ఆల్ the best అన్న.
మనోజ్ గారు, ఏంటండి మీ ఫ్యాన్స్కి ఒక పండగ వాతావరణం కనిపిస్తుంది అందరిలో.
Thank you.
ఎందుకంటే మిరాయిలో మీ విలన్ క్యారెక్టర్ చూసి వావ్ అన్నారు, ఇప్పుడైతే ఈ క్యారెక్టర్ చూసి ఇంకా దానికి మించి అంటున్నారు. అయితే డైరెక్టర్ గారు మీకు స్టోరీ వచ్చి చెప్పేటప్పుడు ఆ స్టోరీ మీకు రియల్ లైఫ్లో కూడా ఎక్కడో కనెక్ట్ అయింది, అందుకనే ఈ స్టోరీ ఓకే చేశారన్న వార్త ఒకటి వస్తుంది సార్, దానికి ఏమంటారు మీరు?
లేదండి, ఎవరికైనా ఒక మంచికి కానీ ఒక అన్యాయం జరిగేటప్పుడు నిజ నిలబడాలి అని ఆ మనస్తత్వం ఉన్న ప్రతి ఒక్కరు ఇది కనెక్ట్ అవుతారండి. ఆ, మీరు విన్నా మీరు కనెక్ట్ అవుతారు.
Thank you sir.
Thank you sir.
ఒక్క వన్ లాస్ట్ క్వశ్చన్ తీసుకుందాం.
Manoj అన్న,
యా,
మనోజ్ గారు సార్, ఇక్కడ సార్, ఇది చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. అది గ్లింప్స్ కానీ మీ లుక్ పర్టికులర్గా లైక్ ఆ బైక్ ఇవన్నీ కూడా చాలా క్రేజీ అనిపిస్తుంది.
Thank you అండి, thank you అండి.
అండ్ చాలామంది డెబ్యూటెంట్స్తో మీరు వర్క్ చేస్తున్నారని ట్రావెల్ అవుతూ వస్తుంటారు, చాలామంది మీ దగ్గరకు స్టోరీస్ వస్తారు. సో హనుమారెడ్డి గారు మీకు ఆ కథ చెప్పినప్పుడు లైక్ ఓకే చెప్పారా, లేకపోతే any changes wise, character wise కావచ్చు, ఇంకా మీరు ఇంప్రవైజ్ చేసి?
లేదండి, లేచి గట్టిగా హగ్గిచ్చాను ఆయనకి. ఆయన విజన్ని I said only one thing I said, sir చాలా పెద్దది, ఫస్ట్ సినిమాకి చాలా పెద్ద ఇది పెట్టుకున్నారు burden, so take time, do your pre production ఒకటే సజెషన్ చేశాను. అండ్ ఆయన he was like లేదండి నేను ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉన్నానని చెప్పి he took his time. And Ravi Basrur గారు కూడా టైం ఇవ్వడం, అండ్ యూజువల్గా అంత టెక్నీషియన్స్ టైం ఇస్తారని బయట టైం ఇవ్వరని ఇలా టాక్ ఉంటుంది. But hats off to sir. అసలు ఒక న్యూ కమ్మర్ ఎలా వర్క్ చేస్తారో, న్యూ కమ్మర్ వచ్చి ఒక సినిమాకి ఎలా కసిగా పనిచేస్తారో ఆ కసి ఉందండి సార్లో. And that's what I believe. And cinema hit అయినా సినిమా ఫ్లాప్ అయినా టెక్నీషియన్స్ కానీ యాక్టర్స్ కానీ ఆ నెక్స్ట్ సినిమాకి అదే కష్టం పడతారండి. So there won't be any difference అనేది నేను నమ్ముతాను.
All the best sir, looking forward for release.
Thank you అండి, thank you so much.
Manoj గారు సార్, యాక్చువల్లీ కాస్ట్యూమ్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. అయితే ఇలాంటి ఒక పీరియాడిక్ డ్రామా టైప్ తీసుకున్నప్పుడు కాస్ట్యూమ్స్ కూడా చాలా పర్టికులర్గా ఉండాలి. ఎందుకంటే ఎంత ఫిక్షన్ క్యారెక్టర్ అయినప్పటికీ కూడా ఎక్కడో ఇది సెట్ కాలేదు అలా అలా అని ఒక థాట్ ఉంటుంది. సో కాస్ట్యూమ్ డిజైనింగ్ ఎవరు చేశారు అండ్ ఎన్ని ట్రయల్స్ చేశారు లైక్ క్యారెక్టరైజేషన్ సూట్ అవ్వడానికి?
దీనికి చాలా we did a lot of trials అండి. అండ్ ఎస్పెషలీ what మీరు చూసింది వచ్చేసి వరల్డ్ ఆఫ్ డేవిడ్ రెడ్డి కానీ యాక్చువల్ డేవిడ్ రెడ్డి లుక్ ఇది కాదండి. సో అది అది సర్ప్రైజ్గా ఎత్తిపెట్టున్నారు. And the world of David Reddy కాబట్టి they did this. And I will let sir answer.
ఇది just speed of David Reddy look అండి. అంటే వార్ డాగ్ని ఇంట్రొడ్యూస్ చేయడానికి మనోజ్ గారు వచ్చిన లుక్ అనమాట అది. ఇది బైక్ వర్సెస్ మనోజ్ గారు, బైక్ వర్సెస్ డేవిడ్ రెడ్డి వేరే లెవెల్లో ఉంటుందండి.
ఇప్పుడు
ఆల్ the very best అండి to entire team.
Thank you, thank you.
thank you, thank you so much. ఇప్పుడు మరి వార్ డాగ్ని మా అందరికీ పరిచయం చేశారు. ఈ వార్ డాగ్ నడపడానికైనా అది కూడా యాక్షన్ ఏమైనా చేయబోతోందా అని నాకు డౌట్ వచ్చింది.
అది లేదులేండి, మనమే చేస్తాం సార్.
అంతే కదా, మనోజ్ గారే చేస్తున్నారు.
ఎంత ఇటు మనోజ్ సార్ని పెట్టుకుని యాక్షన్ వేరే వాళ్ళ చేత అలా చేపిస్తామండి.
Exactly, thank you.
కావాలంటే చెప్పండి, వార్ డాగ్లో ఒక రౌండ్ ఇస్తాను.
Of course, sounds interesting.
వద్దులేండి, ఆలగడ్డ నుంచి బాంబులు పడిపోతాయి.
Thank you, thank you so much.
Thank you, love you, love you, love you all. Thank you, I love you.
So that's the speed.
Okay, David Reddy independence గురించి గారి కాబట్టి ఒకసారి జై బోలో భారత్ మాతాకి జై, బోలో భారత్ మాతాకి జై, బోలో భారత్ మాతాకి. Thank you, జై శ్రీరామ్. రమ్మనండి.